నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీల చూపు కూడా ప్రస్తుతం కడప వైపే ఉంది. ఎందుకంటే కడప గడపలో మహానాడు నిర్వహిస్తుంది తెలుగుదేశం పార్టీ. మరి ఒక పండుగలా నిర్వహించే ఈ మహానాడు చాలా స్పెషల్ ఈసారి అంటున్నారు. మరి ఎందుకంత ప్రాధాన్యత సంచరించుకుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharat Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
కడప గడపలో ఏదైతే tdp నిర్వహిస్తుందో మహానాడు ఈసారి వెరీ వెరీ స్పెషల్. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఏడాది పాలన పూర్తవుతుంది. ఈ సందర్భంగా మహానాడుని నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఒక సంక్రాంతిని ఏ విధంగా జరుపుకుంటారు, ఒక రంజాన్ని ఏ విధంగా జరుపుకుంటారు, ఒక క్రిస్మస్ని ఏ విధంగా జరుపుకుంటారో తెలుగు తమ్ముళ్ళు మహానాడుని అంతలా జరుపుకుంటారు. సో ఈసారి అయితే చాలా స్పెషల్ అనే మాటలు వినిపిస్తున్నాయి సార్, ఏమంటారు మీరు?
తెలుగుదేశం పార్టీ మహానాడుకు చాలా ప్రాముఖ్యతలు, చాలా విశిష్టతలు ఉన్నాయి. క్రమం తప్పకుండా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మహానాడు నిర్వహించుకుంటారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో పార్టీ స్థాపన జరిగింది కాబట్టి అధికారంలో ఉన్నా లేకపోయినా మహానాడు అనేది ఖచ్చితంగా నిర్వహించుకుంటారు. నలభై ఏళ్ళ ప్రస్థానం పూర్తయిందంటే మామూలు మాట కాదు. ఈ నలభై ఏళ్ళ ప్రస్థానం మనం ఒకసారి చూసినట్టయితే ఆ ఒక తరం అయిపోతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎవరైతే ఎన్టీ రామారావుతో కలిసి పార్టీ వ్యవస్థాపకులుగా ముఖ్యులుగా ఉన్న వ్యక్తులు చాలామంది కూడా రిటైర్మెంట్ అవడం, రాజకీయాలకు దూరం అవడం, కొత్త తరం కొత్త తరం ఎంటర్ అవుతున్న తరుణంలో నలభై సంవత్సరాలు అంటే అప్పుడు రాజకీయాలకు వచ్చిన వ్యక్తులు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉంటే ఇప్పుడు నలభై ఏళ్ళు అంటే దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళు దాటిన సందర్భం మనం గమనించవచ్చు. అంటే వాళ్ళందరూ కూడా ఇక రిటైర్మెంట్ అవ్వడం, పార్టీకి దూరం అవడం, లేకపోతే మిగతా కార్యక్రమంలో కేవలం ముగ్గురు నలుగురు వ్యవస్థాపకుల్లో ఉన్న దాంట్లో చూసుకున్నట్టయితే మనం గమనించినట్టయితే ఇప్పుడున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు కానీ, అలాగే చూసుకుంటే బుచ్చయ్య చౌదరి కానీ, ఇట్లా కొంతమంది మాత్రమే మిగిలి ఉన్నారు. చంద్రబాబు నాయుడుతో సహా మిగతా వాళ్ళందరూ కూడా పార్టీకి దూరం అవడం జరిగింది, కొంతమంది చనిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ స్పెషల్ ఏంటి అంటే చాలాసార్లు అధికారం కోల్పోయారు, అధికారంలోకి వచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో కూడా హైదరాబాద్ లాంటి నగరంలో మహానాడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొదటిసారిగా కడపలో ఇప్పుడు మహానాడు ఏర్పాటు చేసుకుంటున్నారు. అది ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఎందుకంటే అది కడప రాయలసీమ అనేది వైఎస్ కుటుంబానికి కానీ, ముఖ్యంగా ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి కానీ ప్రత్యేకమైన అనుబంధం అనుకోండి, లేకపోతే క్యాడర్ అనుకోండి, లేకపోతే తనకున్న పలుకుబడి అనుకోండి, అక్కడికి వెళ్ళి నిర్వహించడం ద్వారా ఇప్పుడు అంటే రాయలసీమలో కూడా మా ప్రాతినిధ్యం ప్రాధాన్యత ఉంది చెప్పుకునే ప్రయత్నంతో పాటుగా వెరీ స్పెషల్గా నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఈ నలభై ఏళ్ళ ప్రస్తావాన్ని ప్రస్థానాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన కొత్తలో ఇప్పుడు లోకేష్ ముందు నుండి నడిపిస్తున్న సందర్భంలో మేబీ అంటే చిన్నవాడిగా ఉండి ఉంటాడు అప్పుడు. అంటే పార్టీ పుట్టిన సమయంలో లోకేష్ ఎంత ఏజ్ ఉందనేది మనం ఇప్పుడు ఒకసారి చూసుకున్నట్టయితే చాలా చిన్న ఏజ్లో ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడు సారథ్యం వహించే బాధ్యతల వరకు వచ్చిన పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇప్పుడు లోకేషే ముందుండి నడిపిస్తున్నారు అనేది కూడా వార్తలు వెలువడుతున్న నేపథ్యంలో కడపలో ఎంచుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మొదటిసారిగా ఇప్పుడు కడపలో, గతంలో హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది, విజయవాడలో నిర్వహించడం జరిగింది, తిరుపతిలో, ఒంగోలులో, ఇలా చాలా ప్రాంతాల్లో నిర్వహించడం జరిగింది. కానీ మొదటిసారిగా కడపలో నిర్వహించడానికి పూనుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు గత ఐదేళ్ల కాలంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముఖ్యంగా చాలా ఇబ్బందులు పడ్డ సందర్భాన్ని వాళ్ళు గుర్తు చేసుకున్నారు.
ఎస్పెషల్గా రెండు వేల ఇరవై రెండులో జరిగినటువంటి మహానాడుకి, అంటే ఒంగోలులో జరిగిన దానికి తెలుగు తమ్ముళ్ళు ఎంత ఇదిగా కదిలి వచ్చారో మనం చూసాం. అంటే అప్పుడు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా చాలా మంది రావడం మనం చూసాం. ఎందుకని అంత స్పెషల్ మహానాడుకి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు?
మీరు చెప్తున్నారు కాబట్టి రెండు వేల ఇరవై రెండుకు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకు మనం ఒకసారి తేడాను గమనించినట్టయితే రెండు వేల ఇరవై రెండు పరిస్థితి చాలా అంటే దయనీయంగా ఉందని చెప్పొచ్చు తెలుగుదేశం పార్టీ పరిస్థితి. ఒకవైపు వైసీపీ నుంచి దాడులు, వైసీపీ ప్రభుత్వం చేసే అక్రమాలు, పార్టీ కార్యకర్త మీద కేసులు, వీటన్నింటి ఎదిరిస్తూ కూడా అసలు పార్టీ ఉంటుందా లేదా, ఒక సందర్భంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసి పార్టీని క్లోజ్ చేయాలని చెప్పి వైసీపీ పూనుకోవడం, అంటే ఈ సందర్భంగా క్యాడర్ అంతా కూడా tdp మహానాడుకు తరలి వచ్చి కదలి వచ్చి మీ నాయకులకు మేము అండగా ఉన్నామని చెప్పి ప్రూవ్ చేయడం జరిగింది. ఇరవై ఇరవై రెండులో మొత్తం అంటే కసితో, కోపంతో, ప్రేమతో మా పార్టీని మేము నిలబెట్టుకోవాలి, మా పార్టీ ఎక్కడికి పోదు అనే ఒక దీంతో కార్యకర్తలు రావడం జరిగింది. ఇప్పుడు అవన్నీ అనుభవించిన తర్వాత ఒక అంటే ఒకటి పండు పండిన తర్వాత ఒక తీపి తింటారు కదా, ఆ విధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ప్రభుత్వం ఏర్పడింది అనేది ఒక సంతోషకరమైన వాతావరణంలో ఇప్పుడు మహానాడు నిర్వహించుకుంటారు. ఇరవై ఇరవై రెండుకి ఏంటంటే అప్పుడు కోపంతో బాధతో చాలా ఇబ్బందులు పడుతూ వచ్చిన క్యాడరు ఇప్పుడు చాలా ఆనందంతో వస్తున్న విషయాన్ని మనం చూడొచ్చు. కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు కానీ, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం కానీ, అలాగే ఇప్పుడు కేంద్రంలో మాట చెల్లుబాటు అవడం, ఇవన్నీ చూసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వంలో ఒక సంవత్సరం దాదాపు పూర్తిగా వస్తున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ప్రజల్లో ఎలాంటి వ్యతిరేకత కానీ ఎలాంటి భావన కానీ లేకపోవడం, అంటే ఒక పాజిటివ్ ఇమేజ్ రావడంతో క్యాడర్లో ఒక జోష్ ఉంది. ఆ జోష్ను ఇప్పుడు వాళ్ళు అను అనుభవించబోతున్నారు. ఏది మహానాడు ద్వారా అనుభవించారు. అంత కార్యకర్తలంతా కూడా ఒక చోట కలిసి వాళ్ళ ఆనందాన్ని పంచుకోబోతున్నారు. అందుకే అదొక వెరీ స్పెషల్గా మనం చెప్పొచ్చు. మరొక విషయాన్ని మనం ప్రస్తావించినట్టయితే మిగతా పార్టీలా కాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు క్రమశిక్షణతో ఉంటారు. మహానాడులో కానీ ఎక్కడ కానీ క్యాడర్ బేస్ పార్టీ అంటారు. అంటే ప్రతి గ్రామంలోనూ ఖచ్చితంగా కమిటీలు ఉంటాయి, నాయకులు ఉంటారు, ఖచ్చితంగా కూడా నిర్మాణం ఉంటుంది. పార్టీ నిర్మాణం పూర్తి స్థాయిలో ఏదైనా పార్టీకి ఉందంటే ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉంటుంది. మిగతా పార్టీలు ఏదో నామినేట్ చేస్తారు, వాళ్ళు మారుతుంటారు, అటు వస్తుంటారు, ఇటు పోతుంటారు. కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడు కూడా పార్టీ మారిన సందర్భాన్ని మనం తక్కువ చూడొచ్చు. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో లేకపోయినప్పటికీ ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీని అభిమానించే నాయకులు, తెలుగుదేశం పార్టీ కింది స్థాయి కార్యకర్తలు అలా అంటే ఇక్కడ నాయకులు లేక కొంత తెలంగాణ ఇష్యూస్ తోటి వెనుకబడ్డప్పటికీ ఇప్పటికి కూడా తెలుగుదేశంని అభిమానించే చాలామంది కార్యకర్తలు, లీడర్లు ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే అసలు అసలు నాయకత్వం పుట్టిందే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి. అంతకుముందు కేవలం కొంతమంది వ్యక్తులు మాత్రం రాజకీయాలు చేసేది. ఆ రాజకీయాల్లో ఆ కొందరి కుటుంబాలకు మాత్రమే రాజకీయాలు మేమే చేస్తున్నామనే ఫీలింగ్ ఉండేది. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పుట్టిందో అప్పటి నుంచి సామాన్య మానవుడు కూడా రాజకీయం చేయొచ్చు అనేది ఒకటి ప్రజల దృష్టికి వచ్చింది. ప్రజలు కూడా భాగస్వామ్యులు అయ్యారు. అంటే ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీలో ఉండే మామూలు మధ్యతరగతి కుటుంబాలకు చెందిన, అంటే రాజకీయం అంటే ఏదో పెద్ద అన్ని సామాజిక వర్గాలు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, పేద వర్గాలు కూడా పార్టీలో భాగస్వామ్యం పంచుకున్నాయి.
అన్ని సామాజిక వర్గాల
గతంలో ఉన్న పార్టీలలో కేవలం భూస్వాములు అనుకోండి, డబ్బున్న వాళ్ళు అనుకోండి, పెద్ద వర్గాలు, ఇట్లాంటి వర్గాలు మాత్రమే రాజకీయాలు అంటే మేమే చేస్తున్నామనే భావన నుంచి ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత రాజకీయాలంటే ఒక పై వర్గాలే కాదు, భూస్వాములే కాదు, మేము కూడా చేయొచ్చు, మేము కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, మేము కూడా సర్పంచ్లుగా పోటీ చేయొచ్చు, మేము కూడా ఎంపీటీసీకి పోటీ చేయొచ్చు, మేము కూడా జెడ్పీటీసీగా పోటీ చేయొచ్చు, మేము కూడా ఎమ్మెల్యేలు కావచ్చు అనే ఎప్పటి నుంచి అంటే మేము కూడా రాజకీయాల్లోకి రావచ్చు అనే చైతన్యం కలిగింది ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత. ఆ తరం స్టార్ట్ అయిన నలభై ఏళ్ళ మన ప్రస్తావాన్ని అప్పుడు వచ్చిన రాజకీయ నాయకులందరూ కూడా ఇప్పుడు రిటైర్ అవుతున్న సందర్భంలో కొత్త నాయకత్వం వస్తుంది. నెక్స్ట్ మీరు మన అడిగిన ప్రశ్నకు అంటే స్పెషల్ ఏంటి అంటే గతంలో ఇప్పుడు ఎన్టీ రామారావు పార్టీని విజయవంతంగా నడిపించారు. ఎన్టీ రామారావు అనంతరం చంద్రబాబు నాయుడు నడిపిస్తున్నారు. దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి చంద్రబాబు నేతృత్వంలోనే పార్టీ నడుస్తుంది. What next అనేది గతంలో వైసీపీ ఉన్న సందర్భంలో కూడా ఇక చంద్రబాబు నాయుడు గారితో పార్టీ ఇక్కడితో క్లోజ్ అయిపోద్ది, ఇక పార్టీ మనుగడ సాధించడానికి చాలా కష్టం. ఎందుకు రెండు వేల ఇరవై రెండుకు ఇప్పటికీ తేడా ఇప్పుడు ఎందుకు స్పెషల్ అంటే ముఖ్యంగా అక్కడ కనుక చంద్రబాబు నాయుడు గారిని ఓడించగలిగితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక ఆ పార్టీకి ఇక మనుగడ ఉండదనే ఒక ఉద్దేశం. అందుకే జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భంలో why not one seventy five అనే నినాదాన్ని కూడా తీసుకెళ్ళడం జరిగింది. వన్ ఫిఫ్టీ వన్ వచ్చిన ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోండి, కాన్ఫిడెన్స్ అనుకోండి, ఇక తెలుగుదేశం పార్టీ అసలు ఒక్క సీటు రాదు అనే ఉద్దేశంతో why not one seventy five అని చెప్పడం ఉద్దేశం ఏంటంటే ఇక తెలుగుదేశం నేనే ముఖ్యమంత్రిగా ఇరవై ఏళ్ళు పాలిస్తానని కూడా జగన్మోహన్ రెడ్డి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఈసారి కనుక తెలుగుదేశం పార్టీని దెబ్బ కొట్టగలిగితే ఇక తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ జనరేషన్ అందించలేడు. వయసు మీద పడుతున్న దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్ పాలిటిక్స్లో ఉండలేరు కాబట్టి ఈసారి కనుక మనం దెబ్బ కొట్టగలిగితే తెలుగుదేశం పార్టీ అనేది నామరూపాలు లేకుండా పోతుందనే ఆశతో వైసీపీ ఉండడం జరిగింది. అందుకు అనుగుణంగానే పార్టీ కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఈ దాడులు ఇట్లాంటి కేసులు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఆ నాయకత్వ మార్పుకు సంబంధించి కూడా కొన్ని కొంత మనకు వస్తున్న రాజకీయ విశ్లేషణలు వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు తర్వాత ఎవరు అనేదానికి లోకేష్ ముందుండి నడిపిస్తారనేది, లోకేష్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు నడిపిస్తున్న కార్యక్రమాలన్నిటి కూడా లోకేషే సంధానకర్తగా వ్యవహరిస్తున్నారు కుటుంబ వ్యవహారాల్లో కానీ.
సార్, మీరు చెప్పినట్టుగానే అన్న ఎన్టీఆర్ గారు పార్టీని స్థాపిస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు లోకేష్ గారికి ఈ మహానాడులో మీరన్నట్టు నాయకత్వ బాధ్యతలు అప్పగించినట్లయితే అంతే సమర్థతతో ముందుకు తీసుకెళ్ళగలుగుతారు?
ఖచ్చితంగా. ఎందుకంటే తనని ఎక్కడైతే అవమానించబడ్డాడో గత మొదటిసారి ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు తను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఎమ్మెల్సీ ద్వారా. అప్పుడు చాలా అవమానాలకు గురవడం జరిగింది. నువ్వు డైరెక్ట్గా ఎన్నిక కాలేవు, ఓడిపోతావు, నీకు భయం ఉంది, ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలవలేవు అన్న వైసీపీ నాయకుల విమర్శలు అనుకోవచ్చు, దెప్పి పొడుపులు అనుకోవచ్చు, ఇవన్నీ వీటన్నిటినీ పక్కన పెడుతూ తను ఏదైతే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనే యువగళం పేరుతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడం జరిగింది. అప్పుడు యువకుల్ని కలవడం జరిగింది. అప్పుడు వాళ్ళ సమస్యలు ఏందని తెలుసుకోవడం జరిగింది. అందుకు అనుగుణంగా మనం చూసుకుంటే ఇటీవల కాలంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందుండి వాళ్ళ పరిష్కారాలు కూడా చూపిస్తున్న సందర్భాన్ని చూడొచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఎప్పుడూ గెలవని సీట్లో కూడా మంగళగిరిలో కూడా అసలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ప్రాతినిధ్యం లేని సీట్లు చాలామంది రాజకీయ నాయకులు లీడర్స్ ఏం చేస్తారంటే సేఫ్ సీటును సెలెక్ట్ చేసుకుంటారు. ఓడిపోతే ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పి ఏది ఖచ్చితంగా గెలవగలం అనే సీటు ఉంటే దాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. కానీ ఎప్పుడూ గెలవని సీట్లో సెలెక్ట్ చేసుకొని అక్కడ తను ప్రూవ్ చేసుకొని మంత్రిగా ప్రూవ్ చేసుకుంటున్న సందర్భంలో ఖచ్చితంగా ఇప్పుడు నాయకత్వ మార్పు అనేది ఈ ట్రాన్సిషన్ పీరియడ్ అని ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే నాయకత్వం వహించే అవకాశాలు ఉండవు. వయసు పడి పడిపడుతుంటుంది. నెక్స్ట్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా కూడా నాయకత్వ మార్పు జరగాల్సిన అవసరం ఉంటుంది. ఆ నాయకత్వ మార్పు అనేది ఇప్పుడు జరిగితే ఏంటంటే మరొక మూడు నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటారు కాబట్టి ఆయన నేతృత్వంలో ఇప్పుడు ఎవరైతే యువకులు, ఎందుకంటే చాలామంది యువ నాయకత్వానికి తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే రామ్మోహన్ నాయుడు అటు కేంద్రంలో చాలామంది సీనియర్లు ఉన్నప్పటికీ తనకు అప్పగించడం జరిగింది. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ తయారు చేయాలి. అంటే ఈ జనరేషను చేయాల్సినంత చేసింది. ఇక అంటే వీళ్ళ వయసు రీత్యా వీళ్ళు ఇక అంటే రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది, సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది, సూచనలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తర్వాత జనరేషన్ తయారు చేసుకోలేకపోతే పార్టీ మనుగడ కష్టమైపోతుంటుంది. కాబట్టి ఇప్పుడు మహానాడులో ఖచ్చితంగా కూడా ఒకటి కడపలో పెట్టడం ద్వారా రాయలసీమలో కడప గడప అంటారు, మేము తెలుగుదేశం పార్టీ ధీటుగా ఉన్నామని చెప్పడంతో పాటు లోకేష్కు ఏదైతే చెప్తున్నారో రాజకీయ విశ్లేషణ వస్తున్నట్టుగా వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు అప్పగించే అవకాశం ఉందంటే ఇక పార్టీని ముందుకు నడిపించాలి, నువ్వే నా నేతృత్వంలో నువ్వు ముందుకు నడిపించాలని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఇది వెరీ వెరీ స్పెషల్ మహానాడు. కాంగ్రెస్ ఎవరైతే tdp కార్యకర్తలు కానీ, శ్రేణులు కానీ, నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఒక మెసేజ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఓకే సార్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.